మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ తక్షణమే క్షమాపణ చెప్పాలి జిల్లా కాంగ్రెస్ మహిళా నాయకురాలు చెల్ల ప్రతిభారెడ్డి ఈ రోజు మహిళలపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టనే నిరసన కార్యక్రమంలో చెల్ల ప్రతిభారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు దోచుకుంది సరిపోలేదని పట్టుకుని ఎనిమిది నెలలు కానీ కాంగ్రెస్ పార్టీపై కేటీఆర్ బురద చెల్లాలని చూస్తున్నారు అయ్యా మీ పార్టీ విధానం ఏంది అంటానికి నిదర్శనమే దోచుకోవటం దాచుకోవటం దానికి నిలువత్తు నిదర్శనం మీ చెల్లె కవిత జైలుకు పోవడం కాదా అనే కాకుండా మహిళలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తే దాన్ని విమర్శిస్తావా కేటీఆర్ తక్షణమే మహిళ లోకానికి క్షమాపణ చెప్పాలన్నారు ఈ రోజు ఎల్లిపాయలు వండుకోవడం మరి పూల అల్లికలు అని మాట్లాడటం అంటున్నారు ఇంతకుముందు పదేళ్లలో మహిళలు ఏం చేస్తారు అవేం చేస్తారా రోజు ఇంట్లో మహిళలు చేపట్టి కాకేష్ మహిళలు చేస్తున్నారు మీరు ఆడటం సభలు కాదు మరి అదేవిధంగా నీళ్లు తల్లుకోవడానికి కూడా మంత్రులు ఎద్దేవా చేయడం కూడా కొనుగోలు లే ప్రయత్నాలు చేస్తున్నారు మరి ఈ రోజు వాళ్ళు చేయలేదు మరి మనం చర్చించాం మహిళలకు ఈ రోజు బస్సు ప్రయాణాలు వృద్ధిపరుస్తామని చెప్పి అత్యంత చూసుకుంటారు మరి గ్యాస్ కూడా సబ్సిడీ వాటి వల్ల కూడా ఆర్థికంగా ఉపయోగపడ్డారు మరి ఈ రోజు రైతులకి లక్ష రూపాయలు కానీ లక్ష రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి ప్రభుత్వం చేర్చి మరి మీరు తెలంగాణ ప్రభుత్వం పండుగ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ని నమ్ముకున్న మహిళలందరూ కూడా ఈ రోజు మంత్రి స్థానంలో ఉన్నారు టీఆర్ఎస్ నమ్ముకున్న మహిళలందరూ జైల్లో ఉన్నారు అని ఈ రోజు సభాముఖంగా అడుగుతున్నారు మరి అలాంటి మహిళలకు ఏమీ తెలియకుండా ఈ రోజు మహిళలు బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ తిరిగి మరి అందరూ పదవుల్లో ఉంటే మీరు ఓరో లేక ఈ రోజు మహిళలతో అద్భుత వర్షం లేక హరిశ్వడా సభ కాదు ఇది మీరు రాజీనామా చేసేదాకా మేము మహిళలను కూడా ప్రతి ఒక్క గ్రామ గ్రామాన్ని కానీ ఊజలలో కానీ మీ బొమ్మ తగలేసి మీరు రాజీనామా చేసేదాకా మేమందరం కూడా ఒకే మొక్క కొత్త కంటంగా కాంగ్రెస్ ప్రజలందరం కూడా ఏకదాక నడుస్తామని తెలుస్తున్నారు